హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా ఆయన వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ దినం అని చెప్పాను కదండి. ఇంక మేమైతే ఉదయాన్నే వెళ్ళొచ్చాము. ఇంకా ఫస్ట్ బంతిలోనే కూర్చొని తినేసి వచ్చేసాము. ఇంక బతుకమ్మని చేయాలని ఇంకైతే ఇంటికి వచ్చి తలస్నానం చేసి ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోయానండి నేను గుళ్ళోకి. మేమైతే ఏం చెయ్యాలి కాదు కదా, అందుకని ఆ గుళ్ళో ఊడ్చే వాళ్ళు వాళ్ళ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చిందని వాళ్ళు హాస్పిటల్లో ఉండాలని ఫోన్ చేస్తే ఇంక నేను వెళ్ళి మేమైతే ఒక ఇద్దరము ఊడ్చి తుడుస్తున్నామండి. ఇంకా వీళ్ళైతే బతుకమ్మని చేస్తున్నారు. ఇంకా బతుకమ్మని చేయడానికి ఫస్ట్ స్టార్టింగ్ అయితే చూపించాను కదా, మట్టి పిసికారు కదా. మట్టి పిసికే ముందు కొంచెం పసుపు కుంకుమ అదేసి మట్టి దాని మీద వేసి మొత్తం బాగా పిసుకుతారండి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇట్లా చేసిన తర్వాత ఇంక మట్టి అంతా బాగా పిసికిన తర్వాత అట్లా ఇత్తడి పళ్ళెంలో పేర్చుతూ ఉంటారండి. మెట్లు మెట్లుగా 7 మెట్లు రావాలండి. ఇంకా అలా చిన్నగా వేసుకుంటూ వేసుకుంటూ మూడో మెట్టు దగ్గరకు అయితే వచ్చేసారు వాళ్ళు. మూడో మెట్టు దగ్గరకు వచ్చిన తర్వాత కింద నుంచి ఏలుతో అలా గుండ్రంగా అనుకుంటూ వస్తారండి. ఒకళ్ళేమో మట్టి పిసుకుతూ ఉంటారు, ఒకళ్ళేమో చేతిలో పెట్టుకొని చేస్తూ ఉంటే ఇంకా తెచ్చింది ఆ ఇత్తడి పళ్ళెం మీద మెట్లు మెట్లుగా పేర్చుకుంటూ వస్తూ ఇంకా నాలుగో మెట్టుకైతే వచ్చేసారు. నాలుగో మెట్టుకైతే వచ్చిన తర్వాత ఇంకా అలా పేరుస్తూ పేరుస్తూ ఇంకా అంతా అయిపోయిందండి. అక్కడ పేరడం అయిపోయినాక ఇంకా ఇలా వెంపల చెట్టు అయితే గుచ్చుతారు. ఇంకా వెంపల చెట్టు అయితే గుచ్చిన తర్వాత ఇంకా దాన్ని మళ్ళీ రౌండ్గా పూర్తిగా రౌండ్ వచ్చే వరకు చుట్టూరు అంటూనే ఉంటారు అది. ఇంకా వెంపల చెట్టు అయితే గుచ్చేసారు. దానిలో గుచ్చేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఎక్కడన్నా గ్యాప్లు ఏమన్నా ఉన్నాయా లేదా అని మొత్తాన్ని సరి చేస్తున్నారు మళ్ళీ. నేనైతే ఈ సంవత్సరం అసలు ఏం చేయకూడదు కదండి. ఇంకా పూజారిని అడిగితే నువ్వు వెళ్ళి గుళ్ళో ఏదన్నా పనులుంటే చేయొచ్చు కానీ ఇంకా పూజ కార్యక్రమాలు అసలు అయితే ఏం చేయకూడదు అన్నారండి. ఇంకా అందుకని మేమైతే ఇంకా కిటికీలు దులిపి ఇంకా అదంతా శుభ్రం గుడి అయితే శుభ్రం చేయడానికి ఇంకా రెడీ అవుతున్నామండి. ఇంక వీళ్ళైతే బతుకమ్మని చేస్తున్నారు. ఆ బతుకమ్మని చేసేటప్పుడు నేనైతే అసలు పక్కకు కూడా పోను, నేను చేస్తూ ఉంటాను. ఇంక ఈ సంవత్సరం నాకు అదృష్టం లేదు కదా, ఇంకా ఏం చేస్తాంలే అని ఇంకా నేనైతే మా ఇంటి దగ్గర కసు ఊడుస్తుంటే నేను తొడవడం అవి చేస్తున్నాము. ఇంక ఈలోపు వీళ్ళు బతుకమ్మని అయితే తయారు చేస్తున్నారు. ఇంకెవరి పనుల్లో వాళ్ళు ఉన్నారండి. ఇంక ఇట్లా బతుకమ్మని గుచ్చటం అయితే అయిపోయింది కదా. ఇంకా అన్నీ సరి చేసుకుంటా గుండ్రంగా తడి చేసుకుంటూ మట్టి అంతా లాగేస్తూ గుండ్రంగా చేస్తూ వచ్చారండి. ఇంకా కొన్ని ఊళ్ళల్లో అయితే బతుకమ్మలు ఇద్దరు పెడతారు, కానీ మా ఊర్లో ఒకటే పెడతారు. ఎందుకంటే అమ్మవారు ఉంటుందండి గుళ్ళో, అమ్మవారిని ఇస్తారు పూజారి గారు. ఇంకా అమ్మవారికి చీర అవన్నీ కట్టి అలంకరణ చేస్తారు. ఇంకా బతుకమ్మకు కూడా ఇంకా ఇట్లా పసుపు కుంకుమ అది వేస్తారండి. ఇప్పుడు ముందు అక్కడ చేశాక ఇంకా అట్లా ఒట్టిది పెట్టకూడదని పూలు పసుపు కుంకుమ. పిల్లలు అయితే ఒక అమ్మాయి ఉందండి అక్కడ, మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి. అమ్మాయి అయితే వినాయకుడి బొమ్మను చేసింది. ఇంక ప్లేట్లో పెట్టారు, కానీ ప్లేట్లో అయితే పెట్టలేదు లేకంటే ఊరకు ప్రస్తుతానికి పెట్టారు. అలా తీసి ఇంక పీట మీద అయితే పెట్టేస్తుంది అమ్మాయి. ఇంక తీస్తానంటుంది, సర్లే అని తీయని చెప్తున్నాము. ఇంక ఈ లోపు అయితే ఇంకా అయిపోయింది కదా, ఇంకా దానికి పూలైతే కోసుకొచ్చి పెడుతున్నారండి అక్కడ. ఇంకా వినాయకుడిని కూడా ఇక్కడ టేబుల్ వరకు తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ తీసుకొచ్చారు. ఇంక ఈ లోపు నేనైతే ఇదంతా ఒక కూడిస్తే ఇంక నేను తుడుస్తూ ఉన్నానండి. ఈ పనులు అయితే చేయొచ్చు అంట, కానీ మేమైతే ఇంకా పూజలో పాల్గొనటం సంవత్సరం వరకు లేదండి. సంవత్సరం అయితే లేదు కదా, ఇంకా అందుకని ఈ పనులన్నా చేద్దామని నా మనసు అంతా అక్కడ ఉన్నా కూడా, ఆ దినం దగ్గర ఉన్నా కూడా నా మనసు అంతా ఇక్కడే ఉంది. మేమైతే వాళ్ళు వెళ్ళారా లేదా వెళ్ళారా, మేము వెళ్ళేటప్పటికైతే అయిపోద్ది అనుకున్నాం, అయితే అవ్వలేదు. మేము వచ్చాక స్టార్ట్ చేశారు ఇంక వాళ్ళు. ఇంకా అదిగోండి ఇంకా అయిపోయింది కదా, బతుకమ్మని చేయడం కూడా అయిపోయింది కదా. ఇంకా ఇక్కడ కొంచెం ముందుకు మేము పెట్టే ప్లేస్ దగ్గర స్టూల్ వేసి పెట్టామండి. ఇంకా ఆ స్టూల్ మీద అయితే పెట్టేశారు వాళ్ళు. ఇంకా స్టూల్ మీద పెట్టేసిన తర్వాత అమ్మాయి వినాయకుడి బొమ్మను అయితే తీస్తుంది. ఇంకా వినాయకుడు ఇక్కడ పెట్టారు కదండి. పెట్టిన తర్వాత ఇంకా అదంతా శుభ్రం చేస్తాం. మేమైతే ఇదంతా తుడుచుకొచ్చాము. తుడుచుకొచ్చిన తర్వాత ఇంకా ఫోటో అయితే వాళ్ళు ఇంకా ఫోటో అయితే దిగామండి. ఇంకా ఫోటో అయితే దిగిన తర్వాత ఇంకా బయట ముగ్గులు వేయడం అవన్నీ ఇంకా జరుగుతున్నాయి. మేమైతే అదంతా కడిగేసాము. ఇంకా కడిగేసిన తర్వాత ఇంక ఇట్లా దులిపి ఊడవడము తుడవడము, ఇందాక చూపించాను కదా ఒక గది ఊడుస్తుంటే తుడవడం అలా చేశానండి నేనైతే. ఇంకా అలా చేసిన తర్వాత ఇంకా ఇదిగో మళ్ళీ బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత బయట కూడా తుడుస్తున్నాము. బయట తుడిచేసిన తర్వాత ఇంకా పోలేరమ్మ గుడి అని ఉందండి ఇంకా పక్కన. ఇంకా వాళ్ళు ఎటు ఇవాళ రారంటండి. ఇంక ఫోన్ చేశారు, ఇంక ఒక్కరోజుకి మీరు చేసుకోండి, రేపటి నుంచి మేము చేస్తాంలే అన్నారు. ఇంకా అందుకని నేను తుడవడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా అది బయట మొత్తం తుడిచి అవన్నీ కడిగి అక్కడ బోర్లు ఇచ్చేసామండి. ఇంకా పోలేరమ్మ గుడిలోకి అయితే మేము వచ్చేసాం. పోలేరమ్మ గుడిలో నిన్న ఎవరో సర్దది పెట్టారండి. ఇంకా అవన్నీ తీసేస్తున్నాను. ఇంకా తీసేసి అలా చేయొచ్చా అంటే నేను తీయొచ్చా అంటే తీయొచ్చు అన్నారు. ఇంకా సర్లే అని ఇంకా నేనైతే తీసేస్తున్నానండి. అవన్నీ నేను తీసేస్తుంటే ఒక పక్క నుంచి ఊడ్చుకుంటూ వస్తున్నాను. అంటే నేను ఇక్కడైతే ఇంకా అవన్నీ తీసేసిన తర్వాత శుభ్రంగా ఊడవటం అయితే జరుగుతుంది. ఇంక ఇవన్నీ తీసేసి ఇంకా బయట దేవుళ్ళ దగ్గర పోతురాజు దగ్గర అన్నీ అయితే తీసేస్తున్నాను. ఇంకా అయితే శుభ్రంగా బయట అయితే అయిపోయింది. ఇంక లోపలికి వచ్చి ఇంకా అది గుడ్డతో అయితే ఊడ్చేస్తున్నాను. గుడ్డతో ఊడ్చేసిన తర్వాత కింద చీపురుతో ఊడుద్దాంలే అని ఇంకా చీపురుతో అయితే ఊడుద్దాంలే అని ఇంకా చీపురి మొత్తం అవన్నీ రెడీ చేసుకున్నాను. ఇంక ఇదైతే కొంచెం ఉంది కదా, ఇదంతా మొత్తం ఊడ్చేసిన తర్వాత ఇంకా అక్కడ నిమ్మకాయలు ఉన్నాయి. ఇంకా నిమ్మకాయలు అయితే అక్కడ పెట్టేశాను. ఇదిగో చూడండి మా ఊరు పోలేరమ్మ తల్లి అండి. శ్రావణ మాసంలో ఎక్కువ పోలేరమ్మకు పెట్టుకుంటారండి అందరూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.